ప్రజలు మరి ఎందుకు వద్దన్నారు? జనాలేమైనా పిచ్చోళ్ళా అండి? ఆపరేషన్ సింధూర్ సమయంలో రాహుల్ తీరుని ఒకసారి మనం గుర్తు చేసుకుందాం. లోపల లోపల ఎన్ని గొడవలున్నా శత్రుదేశం నుండి ఒక ఆపద వచ్చిందంటే అంతా ఒక్కటై, అంటే కనీసం యుద్ధ సమయంలోనైనా దేశం తరపున నిలబడాలి, కనీసం ఒక్క మాట అయినా మాట్లాడాలి శత్రు దేశానికి భయం పుట్టేలా. కానీ ఆ విపత్కర సమయంలో రాహుల్ గాంధీ తీరు పాకిస్తాన్ మీడియాకు అనుకూలంగాను సొంత దేశానికి జోకర్గాను నిలబడ్డాడు రాహుల్ గాంధీ. ఒక రకంగా రాహుల్ తన మాటలతో పాకిస్తాన్ మీడియాకు ఊరటనిచ్చాడు. ఇది ఎంత మాత్రం సమర్థనీయమైన నాయకత్వం అనిపించుకోదు. ఒక్క ఈ విషయమే కాదు, భారతదేశం యొక్క కీర్తిని ప్రపంచ దేశాలు కొనియాడే ప్రతి సన్నివేశంలోనూ రాహుల్ గాంధీ అధికారి పార్టీ మీదే కాదు, ఈ దేశ ప్రజలకు వ్యతిరేకంగా మాట్లాడడం మనం గమనిస్తూనే ఉన్నాం. ఇక హిందువులనే పదం వింటే రాహుల్ గాంధీకి కాంగ్రెస్ పార్టీ నేతలకు ఒక భూతపదంలా కనబడడం, రాహుల్ మాటలలో విషం చిమ్మడం ప్రతి స్పీచ్లో మనం చూస్తూనే ఉన్నాం. అదే ఈ రోజు ఓటమి పాలు చేసిందనేది అక్షర వాస్తవం.